ఇక 5,000 కోట్లకు పైగా నిధులతో వార్షిక బడ్జెట్ కు ఆమోదం తెలిపింది టీటీడీ బోర్డు. అలాగే టీటీడీలో పలు విభాగాల్లో పనిచేస్తున్న ఎంప్లాయీస్ కు జీతాలు పెంచారు. స్విమ్స్ ఆసుపత్రి 1200 పడకలకు పెంపు, టీటీడీలో కొత్త సాఫ్ట్వేర్ వినియోగానికి ఆమోదం తెలిపింది పాలక మండలి.
తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. 5,141 కోట్లతో 2024-25 టీటీడీ వార్షిక బడ్జెట్కు ఆమోదం తెలిపింది పాలక మండలి. టీటీడీ బోర్డు ఆమోదించిన నిర్ణయాలను వివరించారు చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి. ఈ ఏడాది నుంచి సరికొత్త ప్రయోగానికి శ్రీకారం చుట్టామన్నారు. హిందూ ధార్మిక ప్రచారంలో భాగంగా బంగారు మంగళసూత్రాలు, లక్ష్మీ కాసులు భక్తులకు విక్రయించాలని నిర్ణయం తీసుకున్నామన్నారు.
టీటీడీ 2024-25 ఆర్థిక సంవత్సరానికి గాను 5,141 కోట్ల 74 లక్షల వార్షిక బడ్జెట్ను ఆమోదించడం జరిగింది.
టీటీడీ ఉద్యోగుల ఇళ్ల స్థలాల్లో గ్రావెల్ రోడ్డు నిర్మాణానికి ఆమోదం తెలిపామన్నారు చైర్మన్. లడ్డూ ట్రే మోసే కార్మికులకు అదనంగా 15,000 వేతనం పెంచడంతో పాటు వేద పాఠశాలల్లో 51 మంది సంభావన అధ్యాపకుల జీతం 34 నుంచి 54 వేలకు పెంచామని నిర్ణయించామన్నారు. టీటీడీ ఆధ్వర్యంలో నడుస్తున్న 60 ఆలయాల్లో కొత్త పోస్టుల మంజూరుకు ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపుతున్నామన్నారు. స్విమ్స్ ఆసుపత్రిని 300 పడకల నుంచి 1200 పడకల పెంపుకు 148 కోట్లతో టెండర్కు ఆమోదం తెలిపింది టీటీడీ బోర్డు.
దాదాపు 30 ఏళ్లుగా ఇళ్ల స్థలాల కోసం ఎదురు చూసినటువంటి టీటీడీ ఉద్యోగస్తుల కలను సాకారం చేసినటువంటి మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి టీటీడీ పాలక మండలి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఒక తీర్మానాన్ని కూడా చేయడం జరిగింది.
అన్నమయ్య భవన్ ఆధునీకరణకు 1,47,00,000 కేటాయించింది టీటీడీ బోర్డు. సప్తగిరి సత్రాల్లో అభివృద్ధి పనులకు 1.5 కోటి, ఎస్ఎంసీతో పాటు పలు కాటేజీల ఆధునీకరణకు 10 కోట్లు మంజూరు చేసింది. అలాగే టీటీడీలో ఒరాకిల్ ఫ్యూజన్ క్లౌడ్ సాఫ్ట్వేర్ వినియోగాన్ని ఆమోదించారు.
టీటీడీ ఆధ్వర్యంలో నడుస్తున్న స్విమ్స్ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి తిరుపతి జిల్లాకు మాత్రమే కాకుండా యావత్ రాయలసీమ ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ ఆసుపత్రిలో వైద్య సేవలు పొందుతున్న రోగుల సంఖ్య రోజురోజుకు పెరుగుతున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం ఉన్న 300 పడకలను 1200 పడకలుగా మార్చటానికి నిర్ణయం తీసుకోవటం జరిగింది.
మరింత సమాచారం మా ప్రతినిధి రాజు లైవ్ ద్వారా అందిస్తారు. రాజు, టీటీడీ బోర్డ్ మీటింగ్ లో తీసుకున్న నిర్ణయాలు, వార్షిక బడ్జెట్ కి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
టీటీడీ పాలక మండలి చాలా కీలకమైన నిర్ణయాలు తీసుకుంది. దాదాపుగా 24-25 సంవత్సరానికి సంబంధించి 5,140 కోట్ల రూపాయల వార్షిక బడ్జెట్కు ఆమోదం తెలుపుతో పాటు అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులకు వేతనాలు పెంచడము, మరోవైపు 30 ఏళ్లుగా ఉన్నటువంటి కళను సాకారం చేస్తున్న నేపథ్యంలోనే ముఖ్యమంత్రికి టీటీడీ తరఫున ఒక కృతజ్ఞతలు తెలుపు తీర్మానం చేయడము, ఇవే కాకుండా ప్రత్యేకించి సనాతన హిందూ ధర్మ ప్రచారంలో భాగంగా మహిళలకు మంగళసూత్రాలు అంటే శ్రీవారి ఆశీస్సులతో మంగళసూత్రాలు అందజేయాలన్న ఒక కీలకమైన నిర్ణయము. గతంలో టీటీడీ పాలక మండలి చైర్మన్గా భూమన కరుణాకర్ రెడ్డి ఉన్నప్పుడు కళ్యాణమస్తు అనే ఒక కార్యక్రమాన్ని అమలు చేశారు. ఇందులో సామూహిక వివాహాలు దాదాపుగా 32 వివాహాలు చేసిన టీటీడీ ఉచితంగానే బంగారు మంగళసూత్రాలను అందజేసింది. అయితే ఇప్పుడు అందరికీ కూడా అందుబాటులోకి తీసుకురావాలని ఒక కీలకమైన నిర్ణయంగానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే పెళ్ళైన వాళ్ళు కానీ లేదంటే పెళ్లి చేసుకోబోతున్న వాళ్ళకి కానీ మంగళసూత్రాలు, బంగారు మంగళసూత్రాలు టీటీడీ శ్రీవారి ఆశీస్సులతో అందజేయాలని నిర్ణయించింది. ఎలాంటి లాభాపేక్ష లేకుండా, నష్టాలు రాకుండా ఉండే విధంగానే బంగారుతో తయారు చేసినటువంటి 5 గ్రాములు 10 గ్రాములు మంగళసూత్రాలను అందజేయాలని చెప్పి టీటీడీ నిర్ణయించింది. దాదాపుగా 4 నుంచి 5 డిజైన్ల వరకు కూడా ఇవి ఉండబోతున్నాయి. ఇప్పటికే టీటీడీ శ్రీవారి డాలర్లను విక్రయిస్తుంది. దీంట్లోనే భాగంగానే మంగళసూత్రాలను కూడా తయారు చేసి శ్రీవారి ఆశీస్సులు ఉండాలి, ప్రతి దాంపత్య జీవితము సుఖంగా ఉండాలంటే ఆయా మహిళలకు శ్రీవారి ఆశీస్సులు మెండుగా ఉండాలన్న ఒక కీలకమైన నిర్ణయంగానే టీటీడీ భావించింది. కాబట్టి సనాతన హిందూ ధర్మ ప్రచారంలో భాగంగానే వీటిని ఇవ్వబోతోంది. ఇందుకు సంబంధించినటువంటి విక్రయాలు త్వరలోనే కొనసాగుతాయని టీటీడీ పాలక మండలి కీలకమైన నిర్ణయమే తీసుకుంది.
Yes
ప్రత్యేకించి ఉద్యోగులకు వెల్ఫేర్కి సంబంధించిన కానీ, మరోవైపు భక్తులకు అవసరాలకు సంబంధించిన సౌకర్యాలు కల్పించడంతో పాటు మరోవైపు ఆసుపత్రికి వచ్చే టీటీడీ నిధులతో నిర్వహిస్తున్నటువంటి ఆసుపత్రుల్లో మరిన్ని ఆధునిక సౌకర్యాలు అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి టీటీడీ పాలక మండలి అయితే కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంది.
yes
ఇందులో భాగంగానే మహిళలకు దాంపత్య జీవితము శ్రీవార్యాస్తులకు బాగుండాలన్న ఉద్దేశంతోనే మంగళసూత్రాలను విక్రయించాలన్న నిర్ణయం మాత్రము చాలా కీలక నిర్ణయంగానే భావించాల్సిన అవసరం అయితే ఉంది.
yes.